లక్ష్మి పార్వతి తెలుసు కదా, దీనికి మామూలు నోడుదల కాదు. నేను దీనికి అంటున్నానని చెప్పేసి అని ఏమనుకోమాకండి. చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి వాడు వా వీడు ఆడికి బుర్రలేదు ఈడికి పిచ్చెక్కింది అని మాట్లాడుతున్నా కాబట్టి నేను అది ఇది దీనికనే మాట్లాడతా. మర్యాద మర్యాదే, ఎవరైనా సరే ఇచ్చిపుచ్చుకోవాలి. ఒకసారి ఏం మాట్లాడుతుందో వినిపిస్తాను చూడండి.
ఇలా నీచంగా ఈ పిచ్చి పిచ్చి అబద్ధాలు, వాడికి అసలే మైండ్ పోయింది నాకు తెలిసి చంద్రబాబుకి. అందుకే
దీనికి ఉన్న మైండ్ పెద్ద మైండ్, ఇది మహా తెలివైంది. ఇది ఇది మామూలు తెలివైంది కాదు. ఇది ఎంత తెలివైందంటే అమ్మ అంత తెలివైంది. దీని తెలివితేటల గురించి రాష్ట్రం మొత్తం తెలుసు. వయసులో పెద్దదే, ఇంకా అది ఇది అని అంటే తప్పట్లా మనం ఏం చేయలేము. ఇంకా ఏదైనా చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని అన్నంత వరకే. మనం ఎవరినైనా అనేచ్చిలే వాడు వీడు మనల్ని ఎవరు తిరిగి అనకూడదంటే అవేం ఉడకవు ఇక్కడ, ఆ పప్పలేం ఉడకవు ఇక్కడ. మనం ఏదన్నా సింపుల్గా అనేస్తాం అన్నమాట. దీనికి మామూలు తెలివితేటలు కాదు. ఇది ఎంత తెలివైందంటే గతంలో తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు, అంటే రామారావు గారు పక్కన ఉన్నప్పుడు ఇంటికి వస్తా పోతా ఉండేవాళ్ళు కదా నాయకులు, వాళ్ళు మెల్లిగా సైడ్కి లాగి కథలు కథలుగా చెప్పారు. ఇది నేను చూసింది కాదు కానీ కథలు కథలుగా చెప్పారు. మెల్లిగా సైడ్కి పిలిచి నీకు మంత్రి పదవి ఇప్పిస్తాను, నాకు వడ్డానం కొనియ్యి, లేదా నీకు ఎమ్మెల్యే టికెట్ ఇప్పిస్తాను, నాకు నెక్లెస్ కొనియ్యి, లేదా నీకు ఇంకో పదవి ఏదైనా ఇప్పిస్తాను, నాకు దిద్దులు కొనియ్యి, కమ్మలు కొనియ్యి, ఇలాంటి పత్యాపారాన్ని చాలా చేసింది. అన్ని తెలివితేటలు ఉన్నాయి దాని దగ్గర. అమ్మ దీని అమ్మ తెలివితేటలు, దాని తెలివితేటలు మామూలు తెలివితేటలు కాదు. ఏం చేసిందంటే శుభ్రంగా ఒక మూట కింద బాగా పోగేసి డబ్బులు గిబ్బులు అన్నీ పోగేసి విజయవాడకి చెందిన ఒక నాయకుడికి ఇచ్చింది. బాబు నీ దగ్గర దాయి తర్వాత తీసుకుంటానని చెప్పేసాను. ఇదే తెలివైంది అనుకుంటే ఆయన ఇంకా తెలివైనవాడు. ఇంత బాగా వేసాడు, తర్వాత హ్యాండ్ ఇచ్చాడు. ఆ తర్వాత పంచాయతీలు కూడా పెట్టింది ఇది, నా డబ్బులు నాకు ఇమ్మానండి, కాదు సగమన్నా ఇమ్మానండి, నేను ఆడి దగ్గర వీడి దగ్గర శుభ్రంగా మ్యాప్ వేసి నొక్కేసిన డబ్బు అదంతా కూడా అని చెప్పేసి అని కదా ఇవ్వలా. సో కాబట్టి లక్ష్మి పార్వతి నువ్వు నోరు జారి నేను సింపుల్గా అనేస్తాను నన్ను ఎవడేమనుకూడదు అంటే ఇలాగ మాట్లాడతాం. ఒడి దగ్గర పెట్టుకొని మాట్లాడు. ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత వ్యక్తిగత వ్యక్తిగత దోషాలకు వెళ్ళకూడదు. ఏది ఉన్నా కానీ మర్యాద ఇచ్చి పుచ్చుకోవాలి. నువ్వేనా బొడుకోసి పేరెట్టావా చంద్రబాబు నాయుడు గారికి? లేదు. మరి నువ్వెంత నీ బతుకెంత మరి మాట్లాడడానికి? అనవసరమైన మాటలంటే ఇదే, అనవసరమైన ప్రస్తావన అంటే ఇదే. ఒక్కోసారి కోపాలు వచ్చేస్తూ ఉంటే అలాంటి మాటలు విన్నప్పుడు మనం ఎందుకు మాట్లాడకూడదు, వాళ్ళే మాట్లాడుతున్నారు కదా అంటే మన స్థాయిని మనం తగ్గించేసుకున్నట్టే. మనం ఒక మాట తక్కువని అనేసామనుకో తిరిగి పది మాటలు అంటారు మనల్ని. మనం ఎందుకు అనిపించుకోవాలి అంటున్నాను నేను. నేను అదే అనేది అదే, మనం ఎందుకు అనిపించుకోవాలి ఆ మాటలు? ఒక మాట ఎందుకు అనాలి, పది మాటలు ఎందుకు కాయాలి మనం? యా విమర్శించేది శుభ్రంగా చక్కగా విమర్శించవచ్చు కదా. ఏకవచనం లేకుండా వాడు వీడు అనే పదాలు లేకుండా విమర్శించలేవా? మనకు రాదా? లేదంటే బలుపా, అధికారంలో ఉన్నాం కదా అని చెప్పి బలుపా?
కడుపు మంట అన్నమాట కదా. కంగారు పడమాకు, ఇంకొక పది రోజులు ఓపిక పట్టు. జూన్ నాలుగు తర్వాత నీ కొవ్వు అంతా అరిగిపోద్ది, నీ మాట తీరు మారిపోద్ది, నువ్వు లైన్లోకి వచ్చేస్తావు కరెక్ట్గా. ఎవరిని ఎలా సంబోధించాలి, ఏ విధంగా పిలవాలి, ఎలా మాట్లాడాలి. వయసు వచ్చింది కానీ ఇంకా వివరం రాలా, ఆ వివరం కూడా వచ్చేస్తుంది మనకి. నిజంగా నాకు నిన్ను అనాలనే ఉద్దేశం ఎప్పుడూ ఉండదు. ఆ తీయ ఏ మహిళల మీద ఏం మాట్లాడతావు సిరాగ్గా అని చెప్పి అనిపిస్తుంది. కానీ నా దరిద్రం ఏంటంటే కనబడగానే నీ వీడియో చూడకూడదు అనుకుంటాను, చూస్తాను, ఏదో ఒకటి అంటూ ఉంటావు. నువ్వు అన్నావంటే ఖచ్చితంగా ఏదో ఒకటి చేయాల్సింది, మేము కూడా ఏదో ఒకటి మాట్లాడాల్సిందే, అదో ఆనందం అంతే ఇంకా. కాబట్టి పెద్ద పెద్ద ముదర మాటలు మాట్లాడడం మానేసి జగన్మోహన్ రెడ్డి చేసింది చెందింది ఏదో ప్రజలు నేను ఓట్లు అడుక్కుంటున్నావు కాబట్టి నీట్గా అడుక్కో. అదే మాటలు అదే పెలాపన వెళ్తే ఇగో నీ వయసులో సగం లేని వాళ్ళు మా బోటి వాళ్ళని కూడా మాట్లాడాల్సి వస్తుంది కదా, అది తెలుసుకోవాలి నువ్వు. అది తెలుసుకొని మసులుకుంటావు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను.